మహాశివరాత్రి సందర్భంగా బలివే శైవక్షేత్రానికి వేలాది భక్తులు తరలివచ్చారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆధ్వర్యంలో భారీగా ఏర్పాట్లు చేశారు. తెల్లవారుజాము నుంచే బలివేలో పర్యటిస్తూ ఏర్పాట్లను దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని స్వయంగా పరిశీలించారు. అన్నప్రసాదాల పంపిణీతో పాటు చిన్నారులకు, వృద్ధులకు పాలు పంపిణీ, భక్తులు స్వయంగా అన్నప్రసాదాలు వడ్డించడంతో పాటు క్యూ లైన్ల వద్ద రద్దీ లేకుండా స్వయంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ పర్యవేక్షించారు.
కృష్ణమ్మ జలము పరమ పావనము, అందు స్నానమాడిన పరమానందం. శివ శివ అంటూ ధ్యానం చేస్తూ మనసు నిలిపితే చాలు రజీవ. శివ శివ అంటూ ధ్యానం చేస్తూ మనసు నిలిపితే చాలు రజీవ. మల్లికార్జున స్వామి నమో నమామి, శ్రీ మల్లికార్జున స్వామి సదా స్మరామి. మల్లికార్జున స్వామి నమో నమామి, శ్రీ మల్లికార్జున స్వామి సదా స్మరామి.
నల్లమల అడవుల్లో శ్రీశైల కొండల్లో కృష్ణమ్మ ఒడిలోన స్వయంభువై వెలసిన గౌరీశ గిరీశ మహేశ ఓ పరమేశ కైలాసవాస అమర గిరీశ కైలాసవాస అమర గిరీశ కైలాస.
మల్లేశునిగాంచిన జీవితం ధన్యం, ఈసుని అభిషేకం బ్రహ్మానందం. శివా శంభో శంకర అనినా వినినా అంతులేని ఆనందమయము. శివనామస్మరణ మారుమ్రోగిన శ్రీశైల క్షేత్రమే భూకైలాసమే. శివనామస్మరణ మారుమ్రోగిన శ్రీశైల క్షేత్రమే భూకైలాసమే. మల్లికార్జున స్వామి నమో నమామి, శ్రీ మల్లికార్జున స్వామి సదా స్మరామి. మల్లికార్జున స్వామి నమో నమామి, శ్రీ మల్లికార్జున స్వామి సదా స్మరామి. కరుణించు మమ్మేలో కైలాసవాస.